బ్లూకి పిట్ట పుట్టింది. అది అసాధ్యం.
ఏ అక్కడే ఆగు
నువ్వు అచ్చం మీ అమ్మలాగే ఉన్నావు.
నేను నీకు మాటిస్తున్నాను తనని తిరిగి తీసుకొస్తానని
ఈ జూన్లో
జెనెటిక్ పవర్ ఇప్పుడు విడుదల చేయబడుతుంది.
మనం ఒక ఘోరమైన పొరపాటు చేశాం.
డూమ్స్ డే క్లాక్ సమయం బహుశా అయిపోయిందనుకుంటా.
ఏదైతే ఇప్పుడు మనం చేస్తున్నామో దానివల్ల ప్రపంచమే జీవిస్తోంది.
నేను నీ నైపుణ్యాన్ని వాడుకుంటాను.
నువ్వు వస్తున్నావా లేదా?
ఒక బేబీ ర్యాప్టర్.
తనని తిరిగి తీసుకొస్తానని మాటిచ్చాను.
నువ్వు మాటిచ్చావా? అది ఒక dinosaur కి.
అవును ఏ
అందరూ గట్టిగా పట్టుకొని ఉండండి. ఏదో ప్రమాదం రాబోతుంది.
ఏంటది?
ఇంతవరకు ప్రపంచం చూడని ఒక పెద్ద కార్నివోర్.
పరిగెత్తు!
చూసావా అంత ఘోరంగా ఏం లేదు.
Jurassic World Dominion మీ అభిమాన థియేటర్స్లో తప్పక చూడండి జూన్లో.